హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అనుదినము దేవుని యొక్క వాక్యంను మనం ధ్యానించుకుంటున్నాము. ఈరోజు దేవుని యొక్క వాక్యము ధ్యానించుకుందాము. దినవృత్తాంతంలో రెండవ గ్రంథము పదహైదవ అధ్యాయము పదహైదవ వాక్యము. ఈలాగు ప్రమాణం చేయబడగా యూదావారందరూ సంతోషించిరి. వారు పూర్ణ హృదయంతో ప్రమాణం చేసి పూర్ణ మనసుతో ఆయనను వెదికి ఉండిరి గనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో యుద్ధములు లేకుండా వారికి నెమ్మది కలగజేసెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఆసారాజు పరిపాలిస్తున్నటువంటి కాలం అన్నమాట. వారు దేవుని దగ్గర ప్రమాణం చేస్తారు, ప్రభువునే సేవిస్తామని. అది కూడా ఎలాగంటే పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో మేము నిన్ను వెతుకుతాము అని ఆయనను, దేవుణ్ణి, యెహోవాను యూదులు, యూదా వారందరూ కూడా అలాగా అటువంటి మనసుతో ఆయనను వెతుకు వెతకటం జరగడం జరగడం జరుగుతుంది. అలా వెతకటంను దేవుడు చూసి, దేవుడు వారి యొక్క ఆసక్తి, వారు ఇచ్చిన మాట ప్రకారము వాళ్ళు పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో ఆయనను సేవించటము, ఆరాధించటము, ఆయనను వెతకటము దేవుడు చూసినప్పుడు సంతోషపడతాడు. దేవుడు సంతోషపడి వారికి నెమ్మదినిచ్చినాడంట. ఎవరి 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 నెమ్మది ఎలా కలుగుతుంది అంటే, చుట్టూ ఉన్న శత్రువులు అనపబడినప్పుడు, అణచబడినప్పుడు, శత్రువులు పై శత్రువులు శత్రువుగా యుద్ధముకు రాకుండా ఉండటం వల్ల నెమ్మది కలుగుతుంది. అటువంటిది దేవుడు కలుగజేసినాడు. శత్రువులు యుద్ధము చేయకుండా, శత్రువులు యుద్ధమునకు రాకుండా, వాళ్ళకి శత్రువుల భయము అనేది లేకుండా, శత్రువులకే భయం కలిగిన కలిగించే విధంగా దేవుడు చేసినప్పుడు ఆ యొక్క యూదులకి, యూదా వారందరూ కూడా నెమ్మది పొందుకున్నారంట. యుద్ధాలు లేవు, దేవుని సేవిస్తున్నారు. అది కూడా పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో దేవుని సేవిస్తున్నారు, నెమ్మది పొందుకున్నారు. అలాగా వారి యొక్క జీవితము నెమ్మదితో ఉండింది అని రాయబడింది ఆసారాజు ఉన్నప్పుడు. ఈ రోజుల్లో నెమ్మది లేకుండా ఎంతోమంది ఉన్నారు. కుటుంబాల్లో నెమ్మది లేదు, వ్యక్తిగతంగా నెమ్మది లేదు, అలజడి, కలవరము, తొందరపాటు, గొడవలు, ఇలాగ నెమ్మది లేదు ఇళ్ళల్లో, కుటుంబాల్లో, వ్యక్తిగతంగా కూడా లేదు. ఎందుకు లేదు?
ఇక్కడ ఎందుకు దేవుడు నెమ్మది కలగ నెమ్మది ఇచ్చేది ఎవరు? దేవుడు. దేవుడు నెమ్మది ఇవ్వాలి. దేవుడే మనస్సుకు నెమ్మది, సమాధానం, శాంతి అనుగ్రహించేవాడు దేవుడే. ఎప్పుడు ఇస్తాడు దేవుడు నెమ్మది? నీ కుటుంబంలో కానీ, నీకు కానీ, నీకు కానీ, నీ ఉన్న పరిసరాల్లో కానీ నెమ్మది ఎలా ఎలా వస్తుంది? ఎలా ఇస్తాడు దేవుడు అంటే, నువ్వు పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో ఆయనను వెదకినప్పుడు, ఆయన కొరకు కొంత టయాన్ని కేటాయించినప్పుడు, ఆయనను వెదకి ఆయనతో మాట్లాడి ఆయన దొరుకు కాలంలో ఆయనను వెదకండి. ఎప్పుడో నీకు ఇష్టం వచ్చినప్పుడు నువ్వు లేచి వెతకడం కాదు, పలానా సమయంలో దేవుడు దొరుకుతాడు అనేటువంటిది ఉదయకాలమే వేకువ జామునే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించినప్పుడు ఆయన ఆయన దొరుకును. మొదట లోకమునకు ప్రియారిటీ ఇవ్వకుండా నా నీతిని నా రాజ్యమును మొదట వెదకుడి. ఆయనకు ప్రియారిటీ ఇచ్చినప్పుడు, ఆయనను వెతికినప్పుడు, ఆయనకు సంబంధించినటువంటి వాటి కొరకు ప్రయాసపడినప్పుడు, ఒక నీ జీవితంలో పరిశుద్ధతకు కానీ, ప్రార్థనా జీవితానికి కానీ, వాక్యం చదవడానికి కానీ నువ్వు ప్రయాసపడినప్పుడు, నువ్వు ప్రముఖ స్థానం ఇచ్చినప్పుడు, నువ్వు ప్రియారిటీ ఇచ్చినప్పుడు, అప్పుడు ఆయన నీ చుట్టూ ఉన్నటువంటి శత్రువులు శత్రువులు ఎవరు? నీ చుట్టూ శత్రువులు నీ పరిశుద్ధతను తీసేసే, నీ పరిశుద్ధతను దొంగిలించడానికి వచ్చే వాళ్ళు శత్రువులు. నీ ప్రార్థనా సమయాన్ని దొంగిలించడానికి వచ్చిన వాళ్ళు నీ శత్రువులు. అంతకంటే ముఖ్యంగా నీ శరీరమే నీ ఆత్మకు శత్రువు. మొదటి శత్రువు అంటే శరీరమే. అందుకే ఆత్మకు అనుకూలంగా శరీరాన్ని శరీరాన్ని మలుచుకోవాలంట. ఆత్మ ఉపవాసం ఉండాలంటే శరీరం నాతో కాదంటది. ఆత్మ ఇప్పుడు మేలుకోవాలి, ఈరోజు ఆల్ నైట్ ప్రేయర్ అంటే లేదు నాతో కాదు నేను నిద్రపోవాలంటది. ఆత్మ మందిరానికి పోవాలి అని అంటే ఇప్పుడు అవ్వదు, సర్లే చూద్దాంలే, పాటలన్నీ అయిపోనీలే, లేదు సర్లే వాక్యం చెప్పేటప్పుడు పోదాంలే, లేదు చివరి ప్రార్థన పోవడంలే, అంత అయిపోయినాక ప్రార్థన చేయించుకోవడానికి వెళ్దాంలే, పైగా నాకు పానం బాగాలేదు అంటది శరీరం. శరీరము శరీరమునికి కూడా శరీర శరీరమున్నే శరీరమే శత్రువు అన్నప్పుడు శరీరాన్నే మనం జయించలేకపోతే ఎలా? శరీరాన్ని జయించేవారుగా ఉండాలి, శరీర కోరికలను జయించాలి. శరీర అందుకే పౌలు గారు ఏమంటారు, నేను నేను అందరికీ బోధించి నేను ఎక్కడ భ్రష్టుడనైపోతాను అని నా శరీరాన్ని నేను జాగరణలతోనూ ఉపవాసములతోనూ నేను నల్లగొట్టుకున్నాను అని అంటారు. అంటే అది అడిగిన అడిగిన వెంటనే దానికి భోజనం సిద్ధపరిచి దాన్ని దాన్ని నిద్రపూచి దానికి సుఖం అనేటువంటిది ఇవ్వకుండా దాన్ని ఎలా ఆత్మకు సపోర్టెడ్గా నడిపించుకోవాలనో అలా దానికి ఎంత ఎంతైతే ఇవ్వాలనో శక్తికి అంతనే ఇచ్చి ఆ విధంగా ఆత్మను నడిపించుకునేటట్టుగా పౌలు గారు చేసుకున్నారంట. మరి ఈ రోజుల్లో ఆత్మను నడిపించేది ఏం లేదు, శరీరాన్ని నడిపించుకొని శరీరాన్ని పోషించుకొని శరీరానికి సుఖం, శరీరానికి సంబంధించినదే ఎక్కువైంది. అదే శత్రువు అసలు యాక్చువల్గా. నువ్వు పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో నువ్వు ఎతకకుండా దేవుణ్ణి, దేవునికి దగ్గర కాకుండా, దేవునితో ఉండకుండా, దేవుని ద్వారా వచ్చే నెమ్మది పొందకుండా చేసేది మెయిన్ శత్రువు నీ శరీరమే. నువ్వు ఆ శరీరాన్ని నువ్వు జయించినప్పుడు నీకు నెమ్మది కలుగుతుంది వ్యక్తిగతంగా, నీ కుటుంబంలో కూడా నెమ్మది అనేది వస్తుంది. మొదటి స్థానం నువ్వు దేవునికి ఇచ్చినప్పుడు, మొదటి మొదటిగా లేచిన వెంటనే మొదటి సమయం కూడా దేవునికి ఇచ్చినప్పుడు, నువ్వు వాక్యం చదవడానికి ప్రముఖ స్థానం ఇచ్చినప్పుడు, పరిశుద్ధత కొరకు నువ్వు ప్రయాసపడినప్పుడు నీకు నెమ్మది వస్తుంది, నెమ్మది కలుగుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నెమ్మది లేకుండా ఉన్నారా? నెమ్మది ఎలా పొందుకోవాలి అంటే పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో నువ్వు దేవుణ్ణి వెతికినప్పుడు నిన్ను గలిబిలి చేసే, నిన్ను కృంగదీసే, నిన్ను నరకానికి పంపించే, నిన్ను బాధ పెట్టే, నిన్ను అన్ని విషయాల్లో తృణీకరించే నీ శత్రువులు, నీ శత్రువులు ఎవరైతే నీ నీ ఆత్మను జయిస్తున్నారో ఆ శత్రువులు ఆ శత్రువులు నశించిపోయి నీకు జ నీకు నెమ్మది వస్తుంది, నీకు దేవుడు జయమిస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, నెమ్మది పొందుకొని దేవుని దేవుణ్ణి వెదుకువారుగా స్థిర నిర్ణయముతో దేవుని సన్నిధిలో ఒక పట్టుదల కలిగి దేవునికి ఇష్టంగా దేవుణ్ణి సంతోషపరిచేవారుగా మీ యొక్క ఆత్మీయ జీవితమును మీరు కట్టుకొందురుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ కుటుంబాలు మీరు నెమ్మదితో తుల నెమ్మదితో ఉందురుగాక. గలిబిలి కలవరాలు మీ కుటుంబాల్లో ఉండకుండునుగాక. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. మేము చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు తండ్రి. విన్న వాళ్ళని దీవించండి. నెమ్మది కలిగినటువంటి కుటుంబాలుగా, వ్యక్తులుగా ఉండునట్లు, వాక్యం ద్వారా హృదయం నింపబడి నెమ్మది పొందినట్లు సహాయం దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమెన్.